అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈషా మూవీ అయితే చూడటం జరిగింది. ఈ మూవీ అయితే సింపుల్గా చెప్పాలంటే కొంచెం భయంగానే అనిపిస్తుంది. నాకైతే చాలా భయపడ్డాను. ఇంకా ఈ మూవీలో ఒక రెండు మూడు ట్విస్ట్లు ఉంటాయి. ఒక అంతే అంతే తప్ప వేరే ఇంకా మూవీలో అయితే ఏముండదు. ఇంకా ఈ వీళ్ళు మాత్రం ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ నలుగురు ఉంటారు. ఈ స్టోరీస్ ఈ స్టోరీ నలుగురు ఒకటే డ్రెస్ వేసుకుంటారు. అది కొంచెం మైనస్ అని అనుకోవచ్చు. ఇంకా చాలా మటుకు ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఈ ఈ స్టోరీ నలుగురు మధ్యన తిరుగుతుంది. ఆ నలుగురు ఆత్మలు లేవని నమ్ముతారు, లేదు ఉన్నాయని అది ప్రూవ్ చేయడానికి జరిగే ఈ రెండు కాన్సెప్ట్ల వల్ల ఈ స్టోరీ ఎదర జరుగుతుంది. నేనైతే ఈ స్టోరీ రివీల్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ప్రతి బిట్ మనం చెప్పినా కూడా అది ఈ స్టోరీ స్పాయిల్ అయిపోతుంది. నెక్స్ట్ చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది. సింపుల్గా మనం చెప్పేది ఏమిటి అంటే మన ఛానల్లో సినిమా బాగుందా లేదా అని అంతే. సినిమా అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది, చూసి ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ సౌండ్ విషయం వస్తే మాత్రం చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్ మాత్రం. ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది. కొంచెం భయపడచ్చు, హర్రర్ మూవీస్ చూసే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఏదన్నా జనరల్గా కొంచెం భయపడే అయితే కొంచెం ఆలోచన వెళ్ళండి. చాలా మటుకు హర్రర్ అయితే బాగానే ఉంది. సో మనం ఇచ్చే రేటింగ్ అయితే త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్. చాలా మటుకు ఒక మంచి మూవీ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు.